అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. jagan reddy గారు పాపం పేద బిడ్డ, ఇరవై నాలుగు జిల్లాల్లోనూ ఒక నలభై ఎనిమిది ఎకరాల వరకు ప్రభుత్వ స్థలాన్ని సంవత్సరానికి వెయ్యి రూపాయలు రెంట్ కింద ప్రభుత్వ స్థలాన్ని తీసుకుని పార్టీ ఆఫీసులు కట్టించుకుంటే, మొన్న amaravati లో తాడేపల్లి దగ్గరలో ఎక్కడో అనుకుంటా, ఆయన పక్కనే అనుకుంటాను, అక్కడ ఒక ఆఫీస్ కట్టుకుంటే దాన్ని ప్రభుత్వం కూల్చేసింది. దాని గురించి పాపం దౌర్జన్యాలు, దుర్మార్గాలు, ఏంటది రకరకాల పేర్లు పెట్టారు. ఫస్ట్ మీది ఏమన్నా పేద పార్టీయా? మీ jagan reddy ఏమన్నా పేదోడా? అంత పేద బిడ్డ నిజంగా అంటున్నట్టు అతను కూడా అనుకుంటున్నాడు. అలాగా కొన్ని వేల కోట్లు ఉంది, అది ఏమన్నా అంతంత మాత్రం అతనికి ఏమన్నా, అందుకని ఇంకా ప్రభుత్వ భూములు లాగేసుకోవడానికి చూస్తున్నాడా? అంటే ఉంచడా రాష్ట్రంలో ఏం భూములు మొత్తం అంతా అతని పేరు మీదే ఉండాలా? పేదలకి ఒక సెంటు స్థలం ఇస్తున్నాడు అంటే మరి ఈ తెలివితేటలు, ముదర తెలివితేటలు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు ఎవరైనా ఒక రెండు సెంట్లు మూడు సెంట్లు ఇస్తారు, ఇతను అలా కాదు, ఓట్లు లెక్క చూస్తాడు కదా. ఎకరాన్ని వెయ్యి మందికి ఇస్తే వెయ్యి కుటుంబాలు ఓట్లు వేస్తాయి, అదే మూడు వేల మందికి ఇస్తే మూడు వేల కుటుంబాలు ఓట్లు వేస్తాయి కదా. ఎంత ఇస్తే జనం పట్టించుకుంటారండి? ఎంత వస్తే అంత చాలనుకునే జనం కదా. అందుకని దాన్ని బిజినెస్ చేసేద్దాం అనుకున్నాడు. జనాలు బాగా పెట్టి కొట్టారు, పదకొండుకి వెళ్ళాడు. ఇతనికి మాత్రం పార్టీ ఆఫీస్కి రెండేసి ఎకరాలు కావాలి, పేదలకు ఒక సెంటు చాలు. అంటే వాళ్ళ జనం కదండి దృష్టిలో, వాళ్ళ మనుషుల్లా కనిపించట్లేదా? నువ్వు దేవుడు, మరి నీకు ఒక్కొక్క చోట కనీసం పార్టీకి పార్టీ ఆఫీస్ పెట్టుకోవడానికి రెండేసి ఎకరాలు కావాలా? వాళ్ళ పురుగులు కదా, వాళ్ళకి ఒక సెంటు చాలు. అదే ఒక దానం నువ్వు వేస్తున్నట్టు, దానికి మళ్ళీ నీకు రుణం తీర్చుకోవాలా? అందుకే రుణం బాగా తీర్చుకున్నారు. ఇంకా నీకు తగ్గలేదు, మొత్తం దిగలేదు అనుకుంటా. ఇంకా నువ్వు అయ్యే మాటలు మాట్లాడుతున్నావు, నేను చాలా చేసేసాను, నేను సేవ చేసేసాను, నేను నా ఎంత నీతిపరుడు లేడు, నీకు నువ్వు అనేసుకుంటున్నావు, అలాగే నీకు నువ్వు చెప్పేసుకుంటున్నావు, మా దరిద్రం అది, అవన్నీ అనాల్సి వస్తుంది. jagan reddy గారు, మీరు ఇంకా ఇలాగే ఉంటే మీ పార్టీ భూస్థాపితం అయిపోయి ఎక్కడ కనుమరుగు కూడా అయిపోతాడు ఇతను. అసలు ఎవరనేది గుర్తు కూడా పెట్టుకోరు. నీలాంటి వాళ్ళని ఎందుకు గుర్తు పెట్టుకుంటారు? ఆ విధ్వంసంలో గుర్తు పెట్టుకుంటారు అంతే. ఇలాంటి వాడి పాలన ఉండకూడదని అంతవరకే, కొంతవరకే గుర్తుంటుంది. janasena party ఉంది, ఆ పార్టీకి ఎప్పుడైనా ఏదైనా ప్రభుత్వ స్థలం అడిగాడా అతను? పోనీ అతనికి ఇచ్చారా పార్టీ ఆఫీస్ పెట్టుకోవడానికి? మీకు ప్రతి జిల్లాలోనూ ఏ కొనుక్కోలేడా పేదోడా? సిగ్గులేదా మాట్లాడటానికి? TDP వాళ్ళు కూడా తీసుకున్నారంట ఎనిమిది జిల్లాల్లోనూ, వీళ్ళు ఇరవై నాలుగు జిల్లాల్లోనూ తీసేసుకున్నాడు. TDP వాళ్ళు ఎనిమిది జిల్లాల్లో ఇలా ప్రభుత్వ భూమి తీసుకుని ఆఫీస్ కట్టుకున్నారంట. అందుకని ఇతను ఏం చేశాడంటే ఇరవై నాలుగు జిల్లాల్లో కూడా ఆఫీసులు కట్టేశాడు గవర్నమెంట్ స్థలాల్లో. ఏమన్నా అంటే వాళ్ళు తీసుకున్నారు కదా, వాళ్ళు తీసుకుంటే నువ్వు కూడా తీసుకోవాలేంటి?
నువ్వు పేదోడు, పేద పార్టీ అన్ని దాన్న నీ సొంత స్థలంలో కట్టుకో, ప్రభుత్వ భూములను ఎందుకు నాశనం చేస్తున్నారు? ఇంక నీకు అధికారం ఇచ్చారని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు అన్నీ దోచేసుకుంటే మొత్తం మీ సిమెంట్ కంపెనీలకి, మీ ఐరన్ కంపెనీలకి, మీ పేపర్లకి, మీ ఛానల్స్కి మొత్తం దోచిపెట్టేసి అంతానే. అవన్నీ బయటికి ఎలాగో లాగుతారు ఖచ్చితంగానే. లాగాలని చూస్తున్నా. నిన్ను అరెస్ట్ చేయకపోయినా కనీసం డబ్బన్నా బయటికి తీసుకొస్తే ఎంత దోచేసావో దాన్ని అయినా లాక్కొస్తే కాస్త ప్రజలకు ఉపయోగపడుతుంది. మిమ్మల్ని ఎలాగో మీకు శిక్షలు వేయడం అది ఎప్పటిలో జరిగే పని కాదు, కానీ మీ డబ్బన్నా బయటికి లాక్కొస్తారని చూస్తున్నాం ఆశకి. నువ్వు దోచేసిందన్న అన్నీ నీ ప్రభుత్వ భూముల్లోనే. ఆ విశాఖపట్నంలో ప్యాలెస్ కట్టేసావు, ఇంకా నేనేదో డబ్బులు ఇస్తున్నాను, ఒక సెంటు స్థలం ఇస్తున్నాను కదా, వాళ్ళందరూ నాకు ఇచ్చేస్తారు, నేనే ఉంటాను నీకు అధికారంలో, ఇప్పుడు నన్ను ఎవరో కలిపేవాళ్ళు లేరని ఓ ప్యాలెస్ కట్టేసుకున్నాడు అక్కడ. అది ఎలాగో మరి ఇతనికి ఇవ్వరు కదా, రిషికొండ అనే భూమిని అమ్మరు కాబట్టి అమ్మితే దాన్ని ఆక్రమించేసుకుంది కూడా, లీజుకి తీసేసుకుంది ఎలాగే ఇప్పుడు ఎలా పార్టీ ఆఫీసులు కానీ అది తీయటానికి కుదరదు కదా. మరి అది రిషికొండ ప్రాచీత్యం ఉన్న ప్లేసు, అది పర్యాటక ప్రాంతం కాబట్టి తీసుకోవడానికి కుదరదు. అందుకని ఏం చేశాడంటే గవర్నమెంట్ పేరున ఒక ప్యాలెస్ ఒకటి కట్టేసుకున్నాడు, నేనే అధికారంలో ఉంటాను. ఇలాంటి వ్యక్తి నిజంగా ఒక్క స్థానం కూడా పులివెందుల్లో కూడా లేకుండా చేసేయాల. ఏమన్నంటే వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు తీసుకోవడం కూడా తప్పే. డబ్బు ఉన్నప్పుడు వాళ్ళ సొంత డబ్బు పెట్టుకుని, లేకపోతే చందాల ద్వారాను వాళ్ళ పార్టీ కార్యకర్తల ద్వారా డబ్బు తీసుకున్నా, లేకపోతే ఏదో చేసుకుని వాళ్ళు సొంతంగా కొనుక్కోవాలి. కానీ ప్రభుత్వ భూములు ఏంటి నాకు అర్థం కావట్లే. అంటే మీకు మీరు మీ పార్టీలకు మీరు రాసేసుకోవడానికి ఏంటి ప్రభుత్వ భూములు అన్న? ఎవరు తీసుకున్న తప్పే. వాళ్ళు ఎనిమిది జిల్లాల్లో తీసుకున్నారంట, ఎనిమిది స్థలాలు మొత్తం మీద, అది ఎంతో నాకు తెలియదు. ఈ ఈయన మొత్తం ఇరవై నాలుగు జిల్లాల్లోనూ మొత్తం ఒక నలభై ఎనిమిది ఎకరాల దాకా దోసేసాడు. ఇప్పుడు jagan reddy గారని అతను ఏదో కోటి వేల కోట్లు ఉన్నాయని అతను ఏం చేసేసినా పర్వాలేదు, అతను ఏమనకూడదు, ఇలా మాట్లాడకూడదు అంటే కుదరదు. అలా మనిషి, నేను మనిషి, ప్రజాస్వామ్యం ఇది. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యయుతంగా పాలన చేస్తే నాయకుడిని మంచిగా మాట్లాడతాం, లేదనుకో విధ్వంసాలు ఇష్టం వచ్చినట్టు పాలన చేసేసి మొత్తం దోచేయడానికే పుట్టాను నేను అని దోచేస్తూ ప్రజలను బానిసలా చూస్తానంటే ఇలాగే మాట్లాడతా. నువ్వెవడైతే నాకేంటంట, మనిషిలో ఉంటే మనిషికి గౌరవం ఇస్తారు, నీలా ఉంటే గౌరవం కాదు. నువ్వు ఎలాగైనా ఉండి నీకు గౌరవం ఇవ్వాలంటే నేనైతే ఇవ్వను. కాబట్టి ఎవరికి ఏ బాధ అనిపించినా నేను మాట్లాడే విధానం ఎలా ఉంటుంది, మనిషికి మనిషిలా విలువిస్తాను అంతే. లేకపోతే వాళ్ళు ఎవరైనా సరే నేను ఇలాగ మాట్లాడతా. ఓకే అండి.